శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ఏ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వెళ్ళాడో ఆ కారణంగా ఆ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. అంటే మహావిష్ణువు యోగ నిద్ర కోసం శయన పరుండడానికి వెళ్ళిన కాలం అని అర్థం. ఆ రోజుకి మరు రోజు అయినటువంటి ఈ రోజుని వామన ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజు కూడా గొప్ప అద్భుతమైనటువంటి రోజు. ఇది కూడా పండుగ రోజే. ఏమిటి విశేషం? విపరీతమైనటువంటి కష్టాలు, తీవ్రమైన ఇబ్బందులు, ఉపద్రవాలు జరిగిపోతున్నాయి భూలోకంలో. అలా ఉన్నటువంటి కాలంలో ఏం చెయ్యాలా అని ఆలోచించాడు శ్రీ మహావిష్ణువు. ఈ ఇబ్బందుల్ని ఉపద్రవాల్ని తెస్తూ ఉన్నటువంటి వాడు ఎవరు అని ఆలోచిస్తే బలి చక్రవర్తి. ఆయన చక్రవర్తి విపరీతమైనటువంటి తపస్సుని చేస్తూ ఉండేవాడు. శుక్రాచార్యుణ్ణి గురువుగా ఎన్నుకుని తెచ్చుకున్నాడు. అయినా విపరీతంగా దండయాత్రను చేస్తూ, దేవలోకాల మీద కూడా దండయాత్రను చేస్తూ, మహావిష్ణువుతో సహా ఇంద్రుడితో సహా సర్వదేవతల్ని వాళ్ళ వాళ్ళ స్థానాల నుంచి పారద్రోలాడు. ఇక్కడే మాకు పురాణాలు నచ్చవండి, దేవుళ్ళు చాలా గొప్పవాళ్ళని వాళ్ళని గురించి మేము పూజ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా పారిపోయేలా చేశాడు మరోడంటే, అప్పుడు ఆ బలి చక్రవర్తి అన్నాడే, వాడు దేవుడు తప్ప ఈయనేం దేవుడు అంటాం మనం. నిజం. ఇలా వ్యతిరేకించి వాదించినప్పుడే నిజమైనటువంటి విషయం తెలుస్తుంది. పెరుగులో కాసి నీళ్లు పోసి చిలికినప్పుడు కదా వెన్న పైకి వస్తుంది. అలాగే ఖచ్చితంగా ఇలా అడగాల్సిందే, సమాధానాన్ని తెలుసుకోవాల్సిందే, మాలాంటి వాళ్ళని చెప్పవలసిందే. బలి చక్రవర్తికి లోపల ఆలోచన ఉంది. ఎంత ఆశ్చర్యమో చూడండి. నేనేమైనా సరే శ్రీ మహావిష్ణువుని నా కోసం రప్పించుకోవలసిందే అని. చిత్రం ఏమిటంటే ఈయన ప్రహ్లాదునికి మనుమడు. మా తాత అయినటువంటి ప్రహ్లాదుడు స్వయంగా శ్రీ మహావిష్ణువుని రప్పించుకుని ఆ హిరణ్యకశిపుడు అనేటటువంటి వానికి మహావిష్ణు దర్శనాన్ని చేయించి మోక్షాన్ని ఇప్పించాడా, నేనెందుకు తెచ్చుకోలేను అనే ఆలోచనతో ఆ విషయాన్ని పైకి చెప్పకుండా బలిచక్రవర్తి విపరీతమైనటువంటి దండయాత్రని చేసి ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువుని రప్పించుకోవాల్సిందే, తన దగ్గరికి ఆయన దర్శనాన్ని చేయించుకోవాల్సిందే తానే స్వయంగా అని. మహావిష్ణువు మిగిలినటువంటి అవతారాలన్నీ కూడా అలా ఎత్తాడు. ఈ అవతారానికి ప్రత్యేకత కలగాలి అని భావించాడు బలిచక్రవర్తి.
ఇలా ఉపద్రవాలు జరుగుతూ ఉంటే మహావిష్ణువుకి మొరబెట్టుకున్నారు, ఇదిగో ఇలా సాగుతోంది, ఏవైనా సరే బలిచక్రవర్తిని నువ్వు ఆపకపోయినట్లయితే మా పరిస్థితి చిత్రంగా ఉంటుంది. లోకంలో ఉండే దేవతల్ని, యోగుల్ని, ఋషుల్ని, సిద్ధుల్ని, సాధ్యుల్ని అందరినీ మట్టుబెడుతున్నాడు, చాలా బాధగా ఉందని తెలియజేశారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో రక్షణ చేయవలసిన బాధ్యత విష్ణువుదే కాబట్టి ఆయన వెంటనే ఆలోచించాడు, నేను ఎవరి గర్భాన పుట్టి భూలోకంలో చేరాలా అని. ఈ విషయాన్ని తమ తపశ్శక్తితో గమనించగలిగినటువంటి వాళ్ళైన కశ్యపుడు అదితి అనే దంపతులు వాళ్ళు తపస్సు చేసి, ఏమయ్యా మహావిష్ణువు నీతో సమానుడైనటువంటి వాడు 3 జన్మల్లో క్రమంగా మాకు పుత్రుడిగా పుట్టాలి అని అడిగారు. చూడండి, భగవంతుడు ఆలోచించేటటువంటి ఆలోచనని తెలుసుకోగలిగినటువంటి స్థాయి కశ్యపుడు అదిగో అదితి దంపతులను. ఆ కశ్యపుడి పుత్రుడే సూర్యుడు. వెంటనే ఆలోచించారు, మహావిష్ణువు కూడా ఆలోచించాడు. వాళ్ళు అడిగారు పుత్రుడిగా కావాలని. నేను పుత్రుడిగా ఎవరికైనా పుట్టాలని ఆలోచిస్తున్నాను, ఎవరి గర్భం నా అంతటి వాడు పుట్టడానికి అనుకూలమైన పవిత్రమైన విధానంతో ఉంటుంది అని ఆలోచిస్తే వీళ్ళు సరిగ్గా అడిగారు, నీతో సమానుడైనటువంటి వాడిని, ఎందుకని నువ్వు పుట్టు అని అడిగేంత తపశ్శక్తి మాకుందో లేదో మాకు తెలియదు కాబట్టి అనే ఉద్దేశంతో బాగా ఆలోచించాడు మహావిష్ణువు, నాతో సమానుడు ఎవరు అని. తానే పుట్టదలిచి అదితి కశ్యప అనేటటువంటి ఇద్దరు దంపతులకి, అంటే ఇద్దరు దంపతులు అనుకోవడం, దంపతులు అంటేనే ఇద్దరు కలిస్తే కాబట్టి ఆ దంపతులకి పుత్రుడిగా పుట్టాలి అని ఆలోచించి పుట్టేందుకు తగినటువంటి ఆలోచనని చేసేటటువంటి రోజు, చేసినటువంటి రోజు ఈరోజు. అంచేతనే ఈ ద్వాదశీ తిథిని శ్రీ మహావిష్ణువు వామనునిగా పుట్టాలి అని అనుకునేటటువంటి ఆలోచన కలిగించుకున్నటువంటి రోజుని ఆ పుట్టబోయేటటువంటి పిల్లవానిగా కూడా వామనునిగా పుట్టివానిగా పుట్టాలనే ఆలోచనని కలిగించుకున్న రోజుని వామన ద్వాదశి అంటారు. ఎందుకు పుట్టివాడిగా పుట్టాడు? ఎవరినైనా అప్పు అడిగేటటువంటి సందర్భంలో మనిషి చాలా పొట్టివాడు అవుతాడు. పొట్టివాడు అవుతాడంటే చిన్నతనాన్ని కలిగి ఉంటాడు. తృణాదపి లఘుస్థూల స్థూలాదపి చ యాచక. గడ్డి కంటే తేలికైంది ఏది అని అడిగింది శాస్త్రం. ఏముంది గడ్డి కంటే తేలికైంది? దూది. దానికంటే తేలికైంది ఏది? యాచక, కాస్త నాకు అప్పివ్వవు అని అడిగేటటువంటి వాడు, చేతిని చాపేటటువంటి వాడు మరింత తేలిక అని.
లక్ష్మీదేవి తనకి భార్యగా కలిగి అమోఘమైన 14 భువనాలని రక్షిస్తూ ఉండేటటువంటి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, నాకు నాయనా మా దేవలోకాలన్నింటినీ ఇయ్యి అని యాచించడం కోసమని అలా చేతిని కింద పెట్టి యాచించబోతున్నాడు. కాబట్టి మహావిష్ణువు అంతటి వాడు పొట్టి రూపంతో జన్మించాలి అని అనుకున్నాడు. ఎంత గొప్ప మాట. రెండు, చాలా పొట్టివాడిగా ఉన్నటువంటి వాడు సభలోకి వెళితే అందరికంటే ముందు ఆకర్షింపబడతాడు. అంచేత ఆ ఆకర్షణ కలగాలి తన విషయంలో అనే అభిప్రాయంతో పొట్టివానిగా వామనుడనేటటువంటి పేరుతో పుట్టడం కోసం ఎప్పుడు పుట్టాలా అని ఆలోచించుకుని, ఇదిగో ద్వాదశి నాడు పుడదాం, అది కూడా భాద్రపద మాసంలో పుడదాం అని ఆలోచించుకుని ఆ ఆలోచనకి సంబంధించిన ప్రణాళికని వేసుకున్నటువంటి రోజు ఈరోజు వామన ద్వాదశి రోజున. ఎంత గొప్ప పర్వదినమో ఇది కూడా ఆలోచించండి. నిజానికి ఇది పండుగే దక్షిణాయనంలో వచ్చింది, కానీ అంతటి పర్వదినంతో సమానమైనటువంటి రోజుగా దీన్ని భావిస్తారు. వామన ద్వాదశి చక్కనైనటువంటి పండుగ రోజే. ఇటువంటి వామన ద్వాదశి నాడు మేమేం చెయ్యాలి? మహావిష్ణువుకి మన తపశ్శక్తిని ధారపోయగలిగేటటువంటి, జమ చేయగలిగేటటువంటి స్థితిలో నిన్నటి రోజున శయన ఏకాదశి రోజున, తొలి ఏకాదశి రోజున ఏ విధంగా ఒకే ఆసనంలో కూర్చుని అవకాశం లేనటువంటి వారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల కారణంగా అవకాశం లేని వాళ్ళు ఎలా అయితే ఒకే ఆసనంలో కూర్చుని ఉదయం 5:45 నుంచి ఉదయం 6:15 మధ్యలో ప్రారంభించి విష్ణు సహస్రనామాన్ని ముమ్మారు పఠించారో, అలాగే అదే పద్ధతిగా ఈ రోజున కూడా చేసినట్టయితే మహావిష్ణువు ఆ భక్తుణ్ణి భక్తురాల్ని అనుగ్రహిస్తారు, ఎంతో ఆనందపడతారు. వామనునికి సంబంధించిన పూర్వ రహస్యాన్ని తెలుసుకోగలిగాడు ఈ భక్తుడు భక్తురాలు అని ఎంతో సంతోషించి వరాలని అనుగ్రహిస్తాడు కూడా. అంచేత ఈ విధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కూడా సమయం ఉన్న వాళ్ళైనట్టయితే ఉదయం 5:45 నుంచి 6:15 మధ్యలో విష్ణు సహస్రనామాన్ని ఒకసారి, మధ్యాహ్నం 11:45 నుంచి 12:15 మధ్యలో మరోసారి, సాయంకాలం 5:45 నుంచి 6:15 మరోసారి చొప్పున ముమ్మారు పఠించండి విష్ణు సహస్రనామాన్ని. అమోఘమైనటువంటి ప్రసాదాన్ని అనుగ్రహిస్తాడు. ప్రసాదం అంటే పిండి వంటలు కాదు, అనుగ్రహం అని అర్థం.
ఒకవేళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అలాగే రాత్రి నిద్రించే లక్షణం, అంటే రాత్రి ఉద్యోగం చేసి పగలంతా నిద్రపోయేటటువంటి ఆ తీరు ఉద్యోగాన్ని చేస్తూ ఉండేవాళ్ళు అయినట్టయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు పూర్తిగా ఒత్తిడితో ఉండేటటువంటి వాళ్ళైతే సూర్య ఉదయకాలమైన 5:45 నుంచి 6:15 మధ్యకాలంలోనే ముమ్మారు విష్ణు సహస్రనామాన్ని ముగించేయండి. రాత్రంతా ఉద్యోగాన్ని చేసి పగలంతా నిద్రపోయే లక్షణం కలిగినటువంటి ఆ తీరు ఉద్యోగాన్ని చేస్తూ ఉండేవాళ్ళు సాయంకాలంలోనే 5:45 నుంచి 6:15 మధ్యలో మొత్తం విష్ణు సహస్రనామాన్ని ముమ్మారు పఠించండి. మళ్ళీ నిన్న చెప్పిందే ఓసారి చెప్తున్నాను, నిన్నటిది విని ఉండని వారు ఇదిగో ఈ రోజున కొత్తదనం లేకుండా తెలుసుకోవాలి అనే అభిప్రాయంతో వడపప్పుని, మనకి తెలుసు వడపప్పు అంటారు, ఆ వడపప్పుని చిన్నదైనటువంటి గిన్నెలో కొద్దిగా పోసుకుని నీళ్ళని దాంట్లో పోస్తే ముమ్మారు విష్ణు సహస్రనామ పారాయణం అయ్యేసరికి అది ప్రసాదంగా సరిగా సిద్ధమై ఉంటుంది. మనం పెట్టే పిండి వంటలతో సమానమైనదిగా వడపప్పు అవుతుందని వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ఋషులు దాన్ని నివేదన పెట్టండి. దీనికోసం అంటూ పాయసాన్ని మరోటి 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 చేస్తూ వంటలోనే, వంట గదిలోనే సమయాన్ని మాత్రం వ్యర్థం చేసుకోకండి తల్లులారా. ఇది నిజంగా చేయవలసిన పని. ఇలా చేసినట్టయితే ఆ శ్రీ మహావిష్ణువు వామనునిగా పుట్టబోయేటటువంటి వాడు ఎలా తెలివితేటలతో అమోఘమైనటువంటి లోక ప్రయోజనాన్ని సాధించగలిగాడో, బలిచక్రవర్తికి మోక్షాన్ని ఇయ్యగలిగాడో, ఆ శక్తి మొత్తం అంతా కూడా కలిగినటువంటి శ్రీ మహావిష్ణువు మనకి అనుగ్రహాన్ని ఇచ్చి తీరుతాడు. అంచేత ఆ విధంగా చేద్దాం. ముగింపులో శ్లోకం. శంఖభున్నందకీ చక్రీ శాంగధన్వా గదాధర రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధ. స్వస్తి.